భారతదేశంలో అంబేద్కర్ అంటే తెలియని వాళ్ళు లేరు. అంబేద్కర్ గురించి చెప్పాలంటే చాలా పోరాటం చేసిన వ్యక్తి. అణగారిన కులాలకు, అగ్రవర్ణాలకు అనేక రకాలుగా ఉద్యమాలు చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఇవాళ భారత రాజ్యాంగాన్ని రచించిన, భారతదేశానికి అందించిన మహనీయుడు మరి అంబేద్కర్ లాంటి వాళ్ళని ఇవాళ బీజేపీ ప్రభుత్వం దానికి అనుసరిస్తున్న మోడీ, మరి హోంమంత్రి అమిత్ షా గారు మహా వ్యక్తినంటే అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యానం చేసి పార్లమెంటు సాక్షిగా కించపడటం జరిగింది. అట్లాంటి మహనీయున్ని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈ దేశంలోన హోంశాఖ మంత్రిగా పదవికి రాజీనామా చేయాలి. అదేవిధంగా మోడీ తక్షణమే అతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఈ మహా నిరసన కార్యక్రమాన్ని మరి ఇవాళ అమిత్ షా బర్తరఫ్ చేసేంత వరకు ఉద్యమాలు కొనసాగిస్తాం. అదేవిధంగా కేవలం ఈ మతతత్వ పార్టీ ఏంటి, ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళం వెనక నుండి నడిపిస్తున్నవి. ఎందుకంటే రాజ్యాంగాన్ని మార్చే పద్ధతిలో ముస్లింల పైన, క్రైస్తవుల పైన, ఈ దేశంలో ఉన్న హిందుత్వాన్ని పెంచి పోషిస్తున్న బీజేపీ పార్టీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ దాని కనుసైనింగ్లో నడుస్తున్న బీజేపీ పార్టీని వ్యతిరేకిస్తూ ఇవాళ పార్టీలు అతీతంగా మా డిమాండ్ ఏమిటంటే మహ మహనీయున్ని కించపరిచి మాట్లాడిన పార్లమెంటులో తక్షణమే బర్తరఫ్ చేయాలని చెప్తూ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు వామపక్షాల ఆధ్వర్యంలో మరి పంపనగౌడ్ గారు మాట్లాడుతున్నారు.
మిత్రులారా.